Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ఇవైతే ఇక ఇంటికే మనకు పంపిణీ అయితే చేసే విధంగా అయితే మనకు ఏర్పాట్లు అయితే చేశారండి. అయితే మనకు ఇది మనకు రేపటి నుండి అయితే నేరుగా మన ఇళ్ళకే పంపిణీ అయితే చేస్తారు. సో ఏమేమి పంపిణీ చేస్తారు పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి మీకు ప్రూఫ్ అనేది చూపించాలి కాబట్టి ఒకసారి ఆ నోటిఫికేషన్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇక్కడ స్టిక్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీఎస్ఆర్టీసీ డోర్ టు డోర్ సేవలు ప్రారంభం. ఏపీఎస్ కార్గో సర్వీసులకు ఆదరణ పెరుగుతున్న తరుణంలో ఏపీఎస్ఆర్టీసీ మరొక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. So door to door cargo సర్వీసులను ఆర్టీసీ ప్రారంభించింది. రేపు అర్ధరాత్రి నుండి ఈ సేవలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. తొలిగా 3 ఆర్డర్లకు కార్గో పికప్ డెలివరీ సేవలు ఉచితంగా అందిస్తామని చెప్పేసి ఆర్టీసీ ఎండీ అయితే తిరుమలరావు గారు అయితే తెలిపారు. తొలుత విజయవాడ, విశాఖపట్నం మధ్య ఉగాది నుండి అయితే సేవలు ప్రారంభించి మనకు దశల వారీగా హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో కూడా అయితే విస్తరిస్తామని చెప్పేసి చెప్పారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా మనం అయితే ఏదైనా మనకు ఏదైనా సామాన్లు మనం ఎక్కడైనా పంపించుకోవాలన్నా కానీ, ఏదైనా ఆర్డర్స్ ఏదైనా మనం పంపించాలన్నా కానీ మనకు ఏపీఎస్ఆర్టీసీ ద్వారా ఇప్పుడైతే కార్గో సర్వీస్ అయితే పెట్టారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ కార్గో సర్వీస్ ఏంటంటే, మీరు ఒక ప్రదేశం నుండి వేరొక ప్రదేశంకు పంపిస్తే కనుక సో అక్కడ ఉన్నటువంటి బస్ స్టాండ్లో మీరు పోయి కలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వాళ్ళు ఇంటి వరకు తీసుకొని వచ్చి ఇవ్వరండి. అయితే ఇప్పుడు మనకు ఏపీఎస్ఆర్టీసీ అయితే మనకు సరికొత్త విధానంలో అయితే ఇక్కడ నుండి డెవలప్ చేశారండి. అయితే ఈ ఏపీఎస్ఆర్టీసీ మీరు ఏదైతే కొరియర్ పెట్టారనుకోండి, సో ఆ కొరియర్ను వారి ఇంటికే వెళ్ళి డైరెక్ట్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనకు ఇంటి దగ్గరికి మనకు ఆర్డర్ పెట్టగానే మనకు తీసుకొని వచ్చి ఇస్తున్నారో, అదేవిధంగా వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి మీ యొక్క ఏదైతే మీ యొక్క ఆర్డర్ అంటే మీరు ఏదైతే కొరియర్ చేస్తున్నారో అది వచ్చేసి మీ చేతుల్లో అయితే ఇచ్చి వెళ్తారండి. సో ఇదండి, ఈ విధంగా మనకైతే ఏపీఎస్ఆర్టీసీ ఒక కొత్త విధానానికి సంబంధించి స్టార్ట్ చేయబోతున్నారు. రేపటి నుండి మనకు ఇదైతే స్టార్ట్ చేయబోతున్నారు రేపు అర్ధరాత్రి నుండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది friends. Thanks for watching this video. All the best.